ఓం శ్రీమాత్రే నమః. దీర్ఘాయువు కావాలంటే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. ఇది మహామృత్యుంజయ మంత్రము. ఈ మంత్రము దీర్ఘాయుష్ను, శాంతి సౌఖ్యాలను, ధన ధాన్యాన్ని, సంపదలను, సంతోషాన్ని ప్రసాదించే పవిత్రమైన మంత్రం. పాము కాటు, నిప్పు, నీరు, పిడుగుపాటు వంటి అనుకోని దుర్ఘటనల నుండి కాపాడే కవచం. భక్తి విశ్వాసాలతో ఈ మంత్రాన్ని జపించడం వలన మొండి రోగాలు సైతం నయమవుతాయని ఋషులు చెప్పిన మాట. స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపించడం వలన రోగ విముక్తులవుతారు. భోజనం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపించడం వలన తిన్న ఆహారం సరిగా జీర్ణమవుతుంది. పాలు తాగేటప్పుడు ఈ మంత్రాన్ని జపించడం వలన యవ్వనం చేకూరుతుంది. రోగుల చెవిలో ఈ మంత్రాన్ని క్రమ సంఖ్యలో జపిస్తూ ఉంటే ఆయువు పెరగడమే కాకుండా రోగాల విముక్తి కలిగి ఆయువు పెరుగుతుంది. గృహంలో చిక్కు సమస్యలు, చింతలు కలిగి ఉన్నప్పుడు ఈ మహామృత్యుంజయ హోమాన్ని పండితుల చేత ఇంటిలో జరిపించడం వలన మానసిక ప్రశాంతత, సమస్యలు తొలగిపోవడం, మనశ్శాంతి కలుగుతుంది. మన ఆహార అలవాట్లే మన ఆయుర్దాయాన్ని పెంచుతాయని ప్రాచీన గ్రంథాల్లో చెప్పబడి ఉంది. రాత్రిపూట పెరుగుతో అన్నం తినడం వలన ఆయువు క్షీణిస్తుంది. పాలతో అన్నం తినడం వలన ఆయువు పెరుగుతుంది అంటారు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, మామూలు స్నానానికి, తల స్నానానికి గోరువెచ్చని నీటిని వాడటం, వారానికి ఒకసారి నువ్వుల నూనెతో ఒంటిని మర్దన చేసుకుని అభ్యంగన స్నానం చేయడం, అతి వేడిగా ఉన్న పదార్థాలను, అతి చల్లగా ఉన్న పదార్థాలను తినకపోవడం, సప్త వ్యసనాలకు దూరంగా ఉండడం, ఎడమ చేతి వైపు తిరిగి పడుకోవడం, భోజనం చేసిన తర్వాత కనీసం 100 అడుగులు నడవడం, ఇవన్నీ ఆరోగ్య సూత్రాలు. వీటన్నింటినీ పాటించడం వలన ఆయుర్దాయం పెరుగుతుంది అని ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. జై శ్రీరామ్.